నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటి అంటే ఈ టైంలో మనకి హనుమాన్ మాల వేసుకున్న స్వాములు ఉంటారు కదా, ప్రతి సంవత్సరం మేము వాళ్ళకి భోజనాలు అయితే పెట్టుకుంటాం. కాకపోతే ఇంటికాడైతే కాదు, మనీ ఇస్తే వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారు. మేము వెళ్తూ వెళ్తూ మధ్యాహ్నం ఆ టయానికి కొంచెం మన చేతులతో ఏదైనా వండుకొని తీసుకెళ్తే బాగుంటుంది కదా అని స్వీట్ తీసుకెళ్తా. ఈ సంవత్సరం అయితే కొన్ని గారెలు కూడా వేసుకొని తీసుకొని వెళ్దామని చెప్పేసి పప్పు అయితే నానబెట్టేశాను. వీటిని మనం బాగా శుభ్రంగా కడిగేసుకొని గ్రైండర్కి వేసుకుంటూ మిగతా పనులు చేసుకుందామని చెప్పేసి ఇప్పుడు నేనైతే పప్పు అయితే మంచిగా కడిగేసేసి గ్రైండర్కి వేస్తున్నా. ఎందుకంటే పిండి వేసేస్తే దాని పాటికి అది అయిపోతూ ఉంటుంది, మన పని మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పిండి వేస్తూనే నేను ఇప్పుడు కొంచెం సేమియా సగ్గుబియ్యం కలిసేసి పాయసం చేద్దాము అవి రెండు కలిపి అని చెప్పేసేసి ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి అయితే వేస్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఇది వేసేటప్పటికి టైం అనేది 10:30 అయ్యిందనమాట. మనం 1 కల్లా గుడికాడైతే ఉండాలి. ఇప్పుడు నేనైతే ఒక పెద్ద గిన్నె అయితే తీసేసుకొని దీంట్లో నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇది అందరికీ తెలిసి ఉండొచ్చు, కాకపోతే నేను చేస్తున్నా కాబట్టి చూపిస్తున్నా, ఎవరో ఒకరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పేసి అంతే. ఇప్పుడు కొన్ని జీడిపప్పు, తర్వాత సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు అనమాట ఫస్ట్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూడు కలిపి వేస్తే ఏంటంటే కిస్మిస్ అనేవి చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి కదా, మళ్ళీ అవి మాడిపోతాయి అని చెప్పేసి అవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా వేసేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా. నేను స్వీటు గారెలు అనేవి మరింత అమౌంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా, ఎందుకంటే అచ్చం స్వాములే కాకుండా ఇది మేము చేసింది సండే రోజు కాబట్టి పక్కన గుడి పక్కన ఉండే పిల్లలు పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు, అందుకోసం అని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ తీసేసి పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ నెయ్యి అనేది కొంచెం యాడ్ చేసుకొని మనకు తగినంత, నేనైతే ఒక హాఫ్ కిలో సేమియా అనేవి వేసేసాను అనమాట. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ ఫ్రై అయ్యేలోపు ఏంటి అంటే సగ్గుబియ్యానికి నెయ్యి అనేది ఖచ్చితంగా రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే మంచిగా సగ్గుబియ్యం దీంట్లో వేసినప్పుడు అవి అంటుకోకుండా ఉంటాయి అని చెప్పి వాటర్లో వేసినప్పుడు. చూస్తున్నారు కదా, సేమియా అనేవి ఫ్రై అయినాయి అనమాట. ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసేసుకొని మనకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటున్నానో, నేను మరింతే చేస్తున్నా కాబట్టి అందుకోసం అని చెప్పి ఇందాక చెప్పా కదా, సగ్గుబియ్యానికి ఆయిల్ రాసి పెట్టేసి పాలు అనేవి కాగాయి. ఈ స్వీట్లోకి మనం డైరెక్ట్గా చక్కెర అనేది యాడ్ చేయకుండా చక్కెరని పాకు పట్టి యాడ్ చేస్తే స్వీట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఈ వాటర్ అనేవి ఇంకా బాయిల్ అవ్వటానికి టైం పట్టిద్ది కాబట్టి ఈ లోపు మనం స్వీట్లో కావాల్సిన ఇలాచీ పౌడర్ అనేది మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చూస్తే వాటర్ అనేవి బాయిల్ అయినాయి. ఇప్పుడు దీంట్లో మనం నెయ్యి రాసి పెట్టిన సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నా. సగ్గుబియ్యం కూడా నేను ఒక హాఫ్ కిలో అయితే తీసేసుకుంటున్నా. ఇవి చేసుకుంటూ ఉన్న మినపప్పును బ్యాచ్లు బ్యాచ్లుగా పిండిలాగా అయితే వేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈ స్వీట్లో మళ్ళీ కారం చేతులు ఏమన్నా తగిలినా కానీ స్వీట్ అనేది పాడవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఆల్రెడీ సగ్గుబియ్యం అనేవి చూపించా కదా, ఒక 80% అయితే ఉడికేసాయి, ఇంకా 20% ఉడకాల. ఈ సేమియా కూడా వేసేలోపు ఆ 20% సగ్గుబియ్యం కూడా ఉడుకుతాయి అని చెప్పేసి వేసేసాను అనమాట. కొంచెం అవి కూడా సాఫ్ట్గా అవ్వాలి కదా, కంప్లీట్గా అయ్యాక మళ్ళీ జిగురు ఎక్కువ లాగా అవుతాయి అన్నమాట సగ్గుబియ్యం ఎక్కువ ఉడికేసేస్తే, అందుకోసం అని చెప్పేసి. సేమియా కూడా ఉడికేసిన తర్వాత ఇందాక చూపించా కదా కాచి చల్లార్చిన పాలు, అవి కూడా వేసేసేసి ఉడకనివ్వాలి. కాసేపు ఉడకనిచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవి ఉడికేసాయి కంప్లీట్గా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేనైతే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్సు, ఇలాచీ పౌడరు, అట్లాగే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నా, మరింత కాదు, జస్ట్ ఒక 2 పించులు సాల్ట్ అనేది యాడ్ చేసేస్తే ఇక కాసేపటికి ఆ చక్కెర పాకు కూడా వేసేస్తే మన స్వీట్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, లాస్ట్లో ఒక 2 పించులు సాల్ట్ అనేది కూడా యాడ్ చేస్తారు. సాల్ట్ అనేది ఎందుకు యాడ్ చేస్తారో నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, ఓకేనా. స్వీట్ బ్యాలెన్స్ చేయడానికి అంటారు, అది నిజమో కాదో. అలాగే ఇందాక నేను ఫస్ట్ చెప్పా కదా చక్కెర పాకు పట్టి పెట్టానని చెప్పేసి, ఆ చక్కెర పాకును కూడా దీంట్లో వేసేసి మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్వీట్ పని ఇంక అంతటితోటి అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి ఇక మన పిండి కూడా అయిపోయింది, గ్రైండ్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి జీలకర్ర, అలాగే కొంచెం పచ్చిమిర్చి పేస్టు, తర్వాత దీంట్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనేది వేసేస్తున్నాను అనమాట. మనం ఇవి స్వాములకు చేసేది కాబట్టి దీంట్లో అల్లము, తర్వాత ఉల్లిగడ్డ ఏమీ వేయమన్నమాట, స్వాములకు చేసేది కదా, అందుకోసం అని చెప్పేసి ఇది మొత్తం బాగా మిక్స్ చేసి పెట్టేసుకున్న తర్వాత నేనైతే గారెలు అయితే ఇంట్లో అంటే చేయటానికి చిన్న స్టవ్ కదా, కష్టంగా ఉంటుందని చెప్పేసి బయట అయితే పెట్టేసుకుందామని చెప్పేసి పిండి అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నా. ఆ పిండి కలిపే టైంలోనే బయట స్టవ్ ఆయిల్ పెట్టేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన సైజులో గారెలు అయితే వేసుకోవటమే. నేనైతే కొంచెం పెద్ద సైజులోనే వేసాను, ఎందుకంటే స్వాములకు పెట్టేది కదా, కొంచెం పెద్ద సైజు అయితే బాగుంటుంది అని చెప్పేసేసి, మన ఇష్టం అది. ఇక ఇట్లాగే టైం ఆల్రెడీ ఇప్పటికి 12 అయిపోయింది. ఇంకా మా వారు అక్కడి నుంచి అంటూ ఉంటున్నారు టైం అవుతుంది త్వరగా కానివ్వండి, గుడి నుంచి ఫోన్ చేస్తారు అని చెప్పేసేసి.
ఇక కొంచెం కొంచెంగా ఇట్లాగ గారెలు అనేవి అన్నీ వేసేసుకున్న తర్వాత నేనైతే రెడీ అయిపోయాను. అన్నీ సర్దేసుకున్నా కూడా. నేను ఈ చేసే టైంలో మా వాళ్ళైతే మన గార్డెన్లో ఉన్న చెట్టుకున్న తమలపాకులు అన్నీ కోసేసి తమలపాకుల దండ కూడా గుచ్చేసేసారు. ఇవన్నీ చూస్తున్నారు కదా, సర్దేసుకొని టైం అయిపోతుందని ఇంక నేను పాయసం కూడా ప్యాక్ చేసింది చూపించలేదన్నమాట. గుడికి వచ్చేసేసాం. ఇంకా తీసేసుకొని ఎమ్మటనే తమలపాకుల దండ, కావలసిన పూలు, తాంబూలకు కావాల్సిన ఆకులు, చిల్లర పైసలు అన్నీ మనం తెచ్చిన దండ చూశారు కదా, అదిగో దేవుడికైతే వేసేస్తున్నారు. ఇప్పుడు ఈ స్వాములైతే భజన చేసేది ఎంత మంచిగా అనిపించిందో. చిన్న స్వాములు కూడా ఉన్నారు. వీళ్ళు భజన చేసే టైంలో ఇంకా కొంతమంది స్వాములు రావాల్సి ఉంటే కొంచెం లేట్ అయింది. వీళ్ళ భజన అయితే మీరు వినండి, మంచిగా అనిపించింది వినడానికి కూడా. మనము ఈ వీడియో తీస్తున్నాము అనుకుంటే స్వాములైతే గుడికాడైతే కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా ఏ వీడియోలు అయితే తీయలేదు. కొంచెం జస్ట్ ఒక క్లిప్ అలా భిక్ష చేసేది వరకు తీసేసాను అనమాట. వీడియో వరకు ఇంకా అంతవరకే తీసాను. తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చి చూస్తున్నారు కదా, మా వాళ్ళని తమలపాకులు తెంపమంటే ఏకంగా తీగలు కూడా ఇష్టం వచ్చినట్టు పీకి పెట్టేశారు పిల్లలు అయితే. ఇంకా తీగనంతా తీసేసి మంచిగా పైన వేసాను. ఆకులు కోయండ్రా అంటే ఆకులతో పాటు చెట్టును కూడా పీకేసేటట్టున్నారు మా వాళ్ళు. ఇంకా తీగంతా పైకి ఇట్లా శుభ్రంగా వేసేద్దామని చెప్పేసి సాయంత్రం పైకి వేసేసాను. నేను నాకు గుడి నుంచి వచ్చేటప్పుడు మనకి స్వాములందరికీ తాంబూలం ఇచ్చాక మనకి ఆశీర్వదించి అక్షంతలు ఇస్తారనమాట. అవి నేను ఆ రోజు తీసుకొచ్చేసి అంతే మర్చిపోయి ఇచ్చిన తాంబూలం అయితే తినేసాం. కానీ దాంట్లో ఆకు వక్క అక్షంతలు పూజ గదిలో ఆ రోజు అంతే పెట్టేసేసాను. ప్రతి సంవత్సరం వీటిని ఏం చేస్తామంటే కొంచెం ఇంటి మీద చల్లేసుకున్న తర్వాత వీటన్నిటిని పంట పొలాల్లో చల్లమంటారు. కాకపోతే ఇప్పుడు మాకైతే వరి పొలాలన్నీ కోసేసాం, పొలం కోతలన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే పొలం అంతా ఖాళీ ఉందని చెప్పేసి పొలంలో అయితే ఏం చల్లమన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని అక్షంతలు తీసుకొని మంచిగా మన ఇంటి మీద చల్లుకొని మిగతాయన్నీ ఇంతే మొత్తం మూట కట్టేసి యాస్టీస్ పూజ గదిలో పెట్టేస్తాను. మళ్ళీ పొలాలు నాటినప్పుడు తీసుకెళ్ళి పొలంలో చల్లుకుంటాం అన్నమాట. ఇవి తీసేసి పక్కన పెట్టేసి మనం ఇంటి మీద అయితే ఈ అక్షంతల్ని చల్లుకుందాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ మేమైతే ఒక 7-8 ఇయర్స్ నుంచి ఇట్లా చేస్తూ ఉన్నాం. స్వాములకి ఇలా పెట్టుకోవటం భిక్ష అనేది. చూస్తున్నారు కదా, కొన్ని అక్షింతలు ఇంటి మీదనే చల్లేసి మిగతా అక్షింతలు అనేవి తీసేసుకొని ఇంట్లో పెట్టేసుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? Thank you for watching. Bye bye.